కొత్తగా ఏం మొదలు పెట్టినారు తెలిసిన? ఏవైతే కాలేజీలు ఉన్నాయో మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజ్ అంటే ఎట్లా కర్నూలు పోయింటాం కదమ్మా, పెద్ద ఆసుపత్రి పోయినాం కదా కర్నూలుకు. కర్నూలు పెద్ద ఆసుపత్రి పోతే పక్కనే పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి చూడు, కాలేజ్ బిల్డింగ్లు, పిల్లలంతా చదివేది. ఇప్పుడు మనం ఆసుపత్రికి పోతే మనకు చికిత్స చేసేది ఎవరు? డాక్టర్లే కదా. డాక్టర్లు ఎక్కడ చదవాలా? మెడికల్ కాలేజీలో చదవాలా. మెడికల్ కాలేజీలో చదివితే కదా పిల్లలు డాక్టర్లు అయితే కదా మనకు చికిత్స చేసేది. మనకు ఆరోగ్యం బాగాలేకుంటే మనకు చూసుకునేది ఎవరు? డాక్టర్లు. డాక్టర్లు చదివేది ఎక్కడ? అది మెడికల్ కాలేజీలో. మెడికల్ కాలేజీలు రెండు రకాలు ఉంటాయి, ఒకటి ప్రభుత్వము, ఒకటి ప్రైవేటు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎప్పుడు కూడా పెద్ద ఆసుపత్రులకు పక్కలోనే అటాచ్డ్ ఉంటాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చేసి వాళ్ళకు వేరే ఉంటాయి, చిన్న ఆసుపత్రులు ఉంటాయి వాళ్ళకు కూడా. జగనన్న ఏం చేసినాడంటే ప్రతి జిల్లాకు కూడా, రాష్ట్రంలో ఉండే ప్రతి జిల్లాకు కూడా ప్రతి చోట ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పెడితే ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వందలాది వేలాది మంది ప్రతి సంవత్సరం కూడా డాక్టర్లు చదువుకొని తయారైతే వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఆసుపత్రులలో పనిచేస్తూ పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యం ఇచ్చేదానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి ఆయన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని 17 మెడికల్ కాలేజీలు కనీ విని ఎరగనట్లు 17 మెడికల్ కాలేజీలు ఆయన కట్టించేదానికి పూనుకుంటే, ఈ రోజు ఈ ప్రభుత్వము ఆ మెడికల్ కాలేజ్ను ప్రైవేట్ పరం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట.